Welcome to our channel. అరుదైన కాలాత్మక యోగం ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల స్థానంలో మార్పుల కారణంగా అన్ని రాశుల వారి జీవితాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రుడు తన అత్యంత స్థానమైన మీనరాశికి బదిలీ అవుతాడు. అలాగే ఫిబ్రవరి ఒకటవ తేదీన చంద్రుడు కుంభరాశి నుంచి మీనరాశిలోనికి వెళ్తాడు. రెండు గ్రహాల యొక్క కలయిక కారణంగా అత్యంత ప్రత్యేకమైన కాలత్వ యోగం ఏర్పడుతుంది. యొక్క యోగం కారణంగా ముఖ్యంగా ఈ రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వీరికి ఈ యొక్క సమయంలో అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కాలత్వ యోగం కారణంగా లబ్ధిని పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు శుక్ర చంద్ర కలయికతో ఏర్పడిన కాలాత్మక యోగము మీనరాశి వారికి సుఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఇది మీనరాశిలో ఏర్పడుతుంది కాబట్టి ఈ యోగం ఉన్న సమయంలో మీనరాశి వారు వ్యక్తిగతంగా బలంగా ఉంటారు. ఈ సమయంలో వర్తక వ్యాపారాలు చేసేవారికి శుభంగా ఉంటుంది. వ్యాపారంలో సానుకూల మార్పులు వస్తాయి. జీవిత భాగస్వామి సహాయంతో కొత్త జీవితాలు ప్రారంభించే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇది ఆర్థికంగా ప్రయోజనాలు ఇస్తుంది. వృశ్చిక రాశి వారికి కూడా శుక్రచంద్రుడి కలయిక వలన ఏర్పడే కాలాత్మయోగం కారణంగా మంచి ఫలితాలు వస్తాయి. వృశ్చిక రాశిలో ఇది ఐదవ స్థానంలో ఏర్పడటం వల్ల ఈ రాశి వారు శుభ ఫలితాలు అందుకుంటారు. మీరు పిల్లలకు సంబంధించి శుభవార్తలు వింటారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. జీవిత భాగస్వామితో అద్భుతంగా గడుపుతారు. కర్కాటక రాశి వారికి శుక్ర కలయిక కర్కాటక రాశి వారికి శుభఫలితాలు ఇస్తుంది. కర్కాటక రాశి వారి అదృష్ట స్థానంలో కలయిక జరుగుతుంది. ఈ యొక్క సమయంలో కర్కాటక రాశి వారి శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. కర్కాటక రాశి వారికి యొక్క సమయంలో చేసే ప్రణాళికలు నెరవేరుతాయి. విజయాలు సాధించడానికి ఇది వారికి ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.